విభజనై వాళ్ళు వేసుకోవడం కోర్టు జరిగింది జరిగింది అది ఇప్పటికే సగం మందిని అరెస్ట్ చేయడం జరిగింది అందులో ఆ విధాన కోసం కోర్టుగా అయినప్పటికీ కూడా వీళ్ళు కొంచెం టెన్షన్గా ఉంటుంది ఎందుకంటే మంచి అని చెప్పి ఈ కారణం తెలిసి ఆపరేషన్లో భాగంగా సుమారు ఎవరైతే మీరు సస్పెండ్ చేసినా వాళ్ళ ఇళ్ళలో కర్రలు కానీ పులుపాలు కానీ బండలు కానీ కొత్తగా లేటెస్ట్ ఏంటంటే ఈ కారంతో కలిపినటువంటి కారం జరిపినటువంటి వాటిల్స్ ఉంది బాటిల్స్ కానీ వాళ్ళు గడ్డ పలుగులు ర్రాలు పరిసెలు చాకులు అన్నీ చాలా విపరీతంగా పెట్టున్నారు ఇళ్ళలో వీళ్ళు చెక్ చేసి చేస్తే మొత్తం మాకు ఈరోజు రికవరీ గంట పొలిమిలు పదకొండు పదహారు రాట్లు ఐదు గొడ్డలు రెండు చాకులు ఒక గొడవలి ఎనిమిది బాటిల్స్ కారం వాటర్ కారం నింపినటువంటి వాటర్ బాటిల్ అదేవిధంగా పదమూడు బస్తాలు రాళ్ళు నింపినటువంటి ఎనిమిది వందల రాళ్ళు నింపినటువంటి బస్తాలు ఒక్కో బస్ ప్రదేశం ముప్పై నుంచి నలభై యాభై కేజీలు ఉంటాయి అదేవిధంగా ఒక ఇరవై కర్రలు ఇవి కాకుండా ఈ ఇళ్ళ ఈవెళ్ళ ఇళ్ళ దగ్గర అనాథంద్రగా రెగ్యులర్గా ఇయర్గా వాడుతున్నటువంటి ఒక రికార్డు లేనటువంటి భయపడినా కూడా సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఎవరైతే ఈ కారకు బాడీస్ వెపన్ బింగ్లో పెట్టుకుంటున్నారో అందరూ బాధ్యతమైన ఈ కూడా ఇమీడియట్గా ఈరోజు సాయంత్రంలోకి అరెస్ట్ ఊళ్ళో కాస్త మా కూడా టికెట్ కూడా పెట్టము ఇక్కడ టికెట్ నంపుగా ఉంది ఇది ఇది కరెక్ట్గా మంచి ఇది కాదు దయచేసి ఎవరు కూడా ఇలాంటి వాటిని దాన్ని ప్రోత్సహించద్దని నేను చెప్తూ ముందు ముందు ఇలాంటి ఇంకా విలేజెస్ ఉన్నాయి ఇక్కడ కూర్చుంటే వాటివారు కూడా ఇలాగే చేస్తామని హెచ్పి గారు మాకు టార్గెట్ ప్రకారం ఉన్నారు 頑張れ頑張れ。